అలానే పరమాత్మ అన్వేషణకై సంసారం వదిలిపెట్టి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ కేవలం నాకు నువ్వే కావాలి అని పరమాత్మని వెతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఇక జీవితంలో మన సంసారంలో మనం పడే బాధల కోసం పరిష్కారం వెతుకుతున్నాం మనం. పరమాత్మని వెతికే వాళ్ళు ఒకళ్ళు, పరిష్కారం వెతుకుతున్న వాళ్ళు ఒకళ్ళు, ఈ రెండు రకాల వాళ్ళే ఉన్నారు. పరమాత్మ గీత బోధ చేయటంలో ఉద్దేశం ఏమిటంటే, ఏ గీత ఏ హద్దు ఏ పరిధి అయితే అటు పరమాత్మని ప్రపంచాన్ని ఇటు పరమాత్మని తెలుసుకోలేకుండా అక్కడ శాంతి లేదు మనసుకి. ఇక్కడ జీవితంలో ప్రపంచంలో మనకి కావలసిన సుఖం, కావలసినటువంటి ఆనందం ఏదీ లభించక అనేక రకాల ఇబ్బందులతో, శరీరం ఒక బాధ, ఆరోగ్యంతో అనేక రకాల ఇబ్బందులతో ఇక్కడ ఉంది. కాబట్టి ఈ అన్నిటికీ ఒకటే ఒక కారణం ఏమిటి అంటే పరమాత్మ గీసిన గీత, అదే మాయ అంట. మాయ అనే గీత మనని పరమాత్మని తెలుసుకోవట్ల, ప్రపంచంలో సుఖాన్ని, అసలు సుఖం అంటే ఏమిటి, సంతోషం అంటే ఏమిటి అది తెలియనివ్వట్లేదు. ఏమిటి ఆ గీత? దానికి భగవద్గీతలో పరమాత్మ మనకి బోధ చేశారు. పరమాత్మను ఎలా తెలుసుకోవచ్చు, ఇక్కడ జీవిస్తూనే పిల్ల పాపలతో ఉంటూ ఉద్యోగం చేసుకుంటూ చదువుకుంటూ చిన్న వయసు నుంచే పరమాత్మని చదువయ్యేలోపు పరమాత్మని తెలుసుకోవచ్చు, ప్రపంచంలో సుఖశాంతులను కూడా అనుభవించవచ్చు. అట్లాంటి గీతని పరమాత్మ మనకి అనుగ్రహం చేశారు. ఏ మాయ పోతే మనకి పరమాత్మ ఈ ప్రపంచంలో బాధ పోతుందో, ఆనందం లభిస్తుందో అటువంటి బోధకి గీత అని పేరు. పరమాత్మని తెలుసుకోవచ్చు, ఆ మనసుతోనే ఇక్కడ ఈ లోకంలో బంధము బంధము ముక్తి ఆ మనసుకే ఉంది అని. ఎన్నాళ్ళు జీవించామని కాకుండా ఒకేసారి పరమాత్మ స్పృహ, ప్రపంచంలో దుఃఖం లేని ఒక స్పర్శని మనసు పొందే స్థితిని ఎట్లా పొందవచ్చు, ఆ రహస్యాన్ని గీతాచార్యులు వారు పరమాత్మ మనకి బోధన చేశారు. గీతని చదవటం, గీతని అర్థం చేసుకోవటం, గీతని చదవకపోయినా గీతాచార్యుడు చెప్పినట్టుగా జీవించటం గొప్ప విషయం. అందరూ కృష్ణ స్వరూపులే, కానీ మనం వాళ్ళని వాడుకోవాలి, వాళ్ళని గుర్తుపట్టాలి, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. కూడా ఈ గీతా జయంతి సందర్భంగా ధర్మ ప్రచారం దండిగా చేయాలని తాతగారిని నేను వారికి ఒక అప్పీల్ చేసుకుంటాను. శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా వారికి వారి చేత ధర్మ ప్రచారం చేయిస్తూ ఇంకా హితమైన కార్యక్రమాలు చేసే, ఇంకా వారి ద్వారా విశేషమైన ప్రజలకి ధర్మము అట్లనే కావలసిన హితం వారి నుంచి రావాలని పరమాత్మని సద్గురుదేవులు, పరమాత్మ స్వరూపమైన సద్గురుదేవుని ప్రార్థన చేస్తూ మీ అందరికీ నమస్కారం.